కానీ మధ్యాహ్నం కానీ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ స్కిప్ చేసేయడంతో, అంటే తినకుండా ఉండటం వలన తన ఆరోగ్యం చాలా క్షీణించింది. ఫ్రెండ్స్, మనలో చాలామంది, కొంతమందికి ఏంటంటే టిఫిన్ లేటుగా తిన్నా పర్లేదు, కానీ కొంతమందికి కరెక్ట్ టైంకి టిఫిన్ లంచ్ పడకపోతే చేతులు కాళ్ళు వణికిపోతుంటాయి. వాళ్ళకేం ఆరోగ్య సమస్యలు ఉందా లేదా అనేది పక్కన పెట్టేద్దాం. అయితే హీరో విశాల్కి కూడా సరైన టైంకి ఫుడ్ తీసుకోకపోతే శరీరం బాగా నీరసించిపోతుంది. దాంతో మొన్న ఈ మధ్యన జరిగిన ఒక ట్రాన్స్జెండర్ ఈవెంట్కి సంబంధించి స్పీచ్ ఇవ్వడానికి వచ్చిన విశాల్కి టోటల్లీ ఈ రకంగా దెబ్బతిన్నాడనమాట. అయితే దీనిపైన డాక్టర్లు ఏమన్నారంటే, ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగానే ఉంది. ఆయన సరిగ్గా భోజనం చేయటం లేదు. ఏదో ఒక సమయంలో ఆయన భోజనాన్ని మానేస్తున్నారు. దానివల్ల ఆయన శరీరం నీరసపడిపోయింది. వడదెబ్బ కారణంగా కళ్ళు తిరిగిపోయాయి. శరీరంలో సోడియంతో పాటుగా మిగిలిన ఖనిజ లవణాలు తగ్గిపోయాయి. అందుకనే నీరసించిపోయారు. ఆయన సరిగ్గా ఫుడ్ తీసుకోవాలి, సరైన రెస్ట్ తీసుకోవాలి అంటూ చెప్పడం జరిగింది. అయితే విపరీతమైన శరీర ప్రయోగాలు చేయటము, సరైన సమయానికి భోజనం చేయకుండా భోజనాన్ని స్కిప్ చేసేయటం, అంటే తినకుండా వెళ్ళిపోవడం వల్లనే విశాల్ ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు. అయితే తనకి మధ్యలో రాజకీయాల పరంగా, సినిమా అసోసియేషన్ వల్ల, అలాగే తన సొంత సినిమాల వల్ల చాలా ఒత్తిడికి లోనైన విశాల్ ఇటువంటి ప్రయోగాలు చేయడంతో శరీరం బాగా అంటే బాగా చెడు ప్రభావానికి గురైంది. దాంతో ఎంతో చక్కగా ఉండే విశాల్ కాస్త ఇప్పుడు అనారోగ్యం పాలైపోయాడు. ఏదేమైనప్పటికీ తను తొందరగా కోలుకోవాలని మనం ఆశిద్దాం. ఫ్రెండ్స్, హీరో విశాల్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. నిజానికి తెలుగులో విశాల్ నటించిన సినిమాలు తక్కువ అయినప్పటికీ కూడా ఈ విశాల్ మాత్రం చాలా పాపులారిటీని సంపాదించుకున్నాడు, ముఖ్యంగా తెలుగు, తమిళ్, సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో. అయితే విశాల్కి కనుక చూసుకున్నట్టయితే గత కొన్ని రోజులుగా చాలా విపరీతమైన అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా నీరసంగా కనిపించడం, ఒకప్పుడు చాలా అందంగా హ్యాండ్సమ్గా ఉండే విశాల్ ఒక్కసారిగా ఎక్కడ పడితే అక్కడ స్టేజ్ మీద కుప్పకూలిపోవడం జరుగుతుంది. అయితే కొన్నేళ్ల క్రిందట అంటే 2019లో అర్జున్ రెడ్డి ఫేమ్ ఒక అమ్మాయిని తను ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. అది కాస్త పెళ్లి పీటలకు ఎక్కేస్తుంది ఇంకొక 3 నెలల్లో అనుకునేది కాస్త అది రద్దయిపోయింది. ఆ తర్వాత విశాల్ అలాగే వరలక్ష్మి శరత్ కుమార్, విశాల్ అభినయ ఇలాగ వీళ్ళిద్దరి మధ్య ప్రేమలు పెళ్లిళ్ళు వెళ్తాయి. అంటే ప్రేమాయణం జరిగింది కానీ పెళ్లి మాత్రం వెళ్ళలేదు అనే టాపిక్ చాలా నడిచింది. ఎందుకని విశాల్ వెనకాల అంత పెద్ద అనారోగ్య సమస్య ఏంటి? విశాల్కు ఉన్న ఆ అలవాటే విశాల్ని ఇప్పుడు ఎక్కువగా అనారోగ్యపరంగా కృంగదీస్తుందా అంటే అవుననే తెలుస్తుంది ఫ్రెండ్స్. విశాల్కి ఉన్న ఒక అలవాటు కారణంగానే తను ఇంతలాగా బలహీన పడిపోతున్నాడు? జరిగిన విషయం ఏంటి అంటే, విశాల్ తన సినీ కెరియర్లో చాలా ప్రయోగాలు చేశాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే విశాల్కి కొన్నేళ్ల పాటు సినిమా దరిద్రం పట్టింది అని చెప్పొచ్చు. ఎందుకంటే సినిమా యాక్టర్స్కి ఎంత పెద్ద స్టార్ అయినా సరే ఒకానొక దశలో వరుసగా ఫ్లాపులు పడితే ఆ హీరోని పక్కకు తోసేస్తారు. అలాగే విశాల్కి కూడా తను చేసిన సినిమాలు దాదాపుగా వరుసగా 7 ఏళ్ల పాటు 9 ఫ్లాపులు ఉన్నాయి. దాంతో ఏం చేయాలో అర్థం కాని విశాల్ ఏదో ఒక రకంగా ప్రయోగం చేసి తనను తాను నిరూపించుకుందాం అనుకున్నాడు. ఈ క్రమంలో వెయిట్ లాస్ అవ్వటము, వెయిట్ గెయిన్ అవ్వటము, రకరకాల ప్రయోగం చేయడంతో తన ఆరోగ్య పరిస్థితి కొంత దెబ్బతింది. సాధారణంగా ఒక వ్యక్తి హఠాత్తుగా ఒక 3 నెలల్లో 10 కిలోలు తగ్గితేనే అతని శరీరం కొద్దిగా నీరసించి పడుతుంది. అయితే ఈ మధ్య కాలంలో ఏమైంది అంటే లాస్ట్ ఇయర్ కాకుండా, అంటే లాస్ట్ ఇయర్ ఎండింగ్ అక్టోబర్ ఆ టైంలో విపరీతంగా డెంగ్యూ ఫీవర్ వచ్చింది. డెంగ్యూ ఫీవర్ కారణంగా విశాల్ చాలా నీరసించిపోయాడు. ప్లేట్లెట్లు ఎక్కించడము చాలా సీరియస్ అయిందనమాట. ఆ తర్వాత తను మనకి మామూలుగా ఈ ఈవెంట్స్లో వాటిల్లో పాల్గొన్నప్పుడు అతన్ని చూసి ఎవరు గుర్తుపట్టలేకపోయారు. ఎంత స్మార్ట్గా 6 ఫీట్ హైట్, మంచి కండలు తిరిగిన దేహం ఉండే విశాల్ ఇలా అయిపోయాడు ఏంటి అనుకున్నారు. కానీ డెంగ్యూ ఫీవర్ చాలా ఎక్కువగా తనని ప్రభావితం చేసింది. అయితే డెంగ్యూ ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత ఏ వ్యక్తి అయినా సరే కనీసం అంటే కనీసం 6 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోషకాహారం గట్టిగా తింటూనే మంచి జీవనశైలి ఫాలో అవ్వాలి. కానీ విశాల్ ఏంటంటే సినిమాల మీద ధ్యాసతో తను ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవటం, మీల్స్ని స్కిప్ చేయడం, అంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ స్కిప్ చేసేయడంతో, అంటే తినకుండా ఉండటం వలన తన ఆరోగ్యం చాలా క్షీణించింది. ఫ్రెండ్స్, మనలో చాలామంది, కొంతమందికి ఏంటంటే టిఫిన్ లేటుగా తిన్నా పర్లేదు, కానీ కొంతమందికి కరెక్ట్ టైంకి టిఫిన్ లంచ్ పడకపోతే చేతులు కాళ్ళు వణికిపోతుంటాయి. వాళ్ళకేం ఆరోగ్య సమస్యలు ఉందా లేదా అనేది పక్కన పెట్టేద్దాం. అయితే హీరో విశాల్కి కూడా సరైన టైంకి ఫుడ్ తీసుకోకపోతే శరీరం బాగా నీరసించిపోతుంది. విశాల్ అభినయ ఇలాగ వీళ్ళిద్దరి మధ్య ప్రేమలు పెళ్ళిళ్ళు వెళ్తాయి. అంటే ప్రేమాయణం జరిగింది కానీ పెళ్లి మాత్రం వెళ్ళలేదు అనే టాపిక్ చాలా నడిచింది. ఎందుకని విశాల్ వెనకాల అంత పెద్ద అనారోగ్య సమస్య ఏంటి? విశాల్కు ఉన్న ఆ అలవాటే విశాల్ని ఇప్పుడు ఎక్కువగా అనారోగ్యపరంగా కృంగదీస్తుందా అంటే అవుననే తెలుస్తుంది ఫ్రెండ్స్. విశాల్కి ఉన్న ఒక అలవాటు కారణంగానే తను ఇంతలా బలహీన పడిపోతున్నాడు? జరిగిన విషయం ఏంటి అంటే, విశాల్ తన సినీ కెరియర్లో చాలా ప్రయోగాలు చేశాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే విశాల్కి కొన్నేళ్ల పాటు సినిమా దరిద్రం పట్టింది అని చెప్పొచ్చు. ఎందుకంటే సినిమా యాక్టర్స్కి ఎంత పెద్ద స్టార్ అయినా సరే ఒకానొక దశలో వరుసగా ఫ్లాపులు పడితే ఆ హీరోని పక్కకు తోసేస్తారు. అలాగే విశాల్కి కూడా తను చేసిన సినిమాలు దాదాపుగా వరుసగా 7 ఏళ్ల పాటు 9 ఫ్లాపులు ఉన్నాయి. దాంతో ఏం చేయాలో అర్థం కాని విశాల్ ఏదో ఒక రకంగా ప్రయోగం చేసి తనను తాను నిరూపించుకుందాం అనుకున్నాడు. ఈ క్రమంలో వెయిట్ లాస్ అవ్వటము, వెయిట్ గెయిన్ అవ్వటము, రకరకాల ప్రయోగం చేయడంతో తన ఆరోగ్య పరిస్థితి కొంత దెబ్బతింది. సాధారణంగా ఒక వ్యక్తి హఠాత్తుగా ఒక 3 నెలల్లో 10 కిలోలు తగ్గితేనే అతని శరీరం కొద్దిగా నీరసించి పడుతుంది. అయితే ఈ మధ్య కాలంలో ఏమైంది అంటే లాస్ట్ ఇయర్ కాకుండా, అంటే లాస్ట్ ఇయర్ ఎండింగ్ అక్టోబర్ ఆ టైంలో విపరీతంగా డెంగ్యూ ఫీవర్ వచ్చింది. డెంగ్యూ ఫీవర్ కారణంగా విశాల్ చాలా నీరసించిపోయాడు. ప్లేట్లెట్లు ఎక్కించడము చాలా సీరియస్ అయిందనమాట. ఆ తర్వాత తను మనకి మామూలుగా ఈ ఈవెంట్స్లో వాటిల్లో పాల్గొన్నప్పుడు అతన్ని చూసి ఎవరు గుర్తుపట్టలేకపోయారు. ఎంత స్మార్ట్గా 6 ఫీట్ హైట్, మంచి కండలు తిరిగిన దేహం ఉండే విశాల్ డెంగ్యూ ఫీవర్ చాలా ఎక్కువగా తనని ప్రభావితం చేసింది. అయితే డెంగ్యూ ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత ఏ వ్యక్తి అయినా సరే కనీసం అంటే కనీసం 6 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోషకాహారం గట్టిగా తింటూనే మంచి జీవనశైలి ఫాలో అవ్వాలి. కానీ విశాల్ ఏంటంటే సినిమాల మీద ధ్యాసతో తను ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవటం, మీల్స్ని స్కిప్ చేయటం, అంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ స్కిప్ చేసేయటంతో, అంటే తినకుండా ఉండటం వలన తన ఆరోగ్యం చాలా క్షీణించింది. ఫ్రెండ్స్, మనలో చాలామంది కొంతమందికి ఏంటంటే టిఫిన్ లేటుగా తిన్నా పర్లేదు, కానీ కొంతమందికి కరెక్ట్ టైంకి టిఫిన్ లంచ్ పడకపోతే చేతులు కాళ్ళు వణికిపోతుంటాయి. వాళ్ళకేం ఆరోగ్య సమస్యలు ఉందా లేదా అనేది పక్కన పెట్టేద్దాం. అయితే హీరో విశాల్కి కూడా సరైన టైంకి ఫుడ్ తీసుకోకపోతే శరీరం బాగా నీరసించిపోతుంది. దాంతో మొన్న ఈ మధ్యన జరిగిన ఒక ట్రాన్స్జెండర్ ఈవెంట్కి సంబంధించి స్పీచ్ ఇవ్వడానికి వచ్చిన విశాల్కి టోటల్లీ ఈ రకంగా దెబ్బతిన్నాడనమాట. అయితే దీనిపైన డాక్టర్లు ఏమన్నారంటే ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగానే ఉంది. ఆయన సరిగ్గా భోజనం చేయటం లేదు. ఏదో ఒక సమయంలో ఆయన భోజనాన్ని మానేస్తున్నారు. దానివల్ల ఆయన శరీరం నీరసపడిపోయింది. వడదెబ్బ కారణంగా కళ్ళు తిరిగిపోయాయి. శరీరంలో సోడియంతో పాటుగా మిగిలిన ఖనిజ లవణాలు తగ్గిపోయాయి. అందుకనే నీరసించిపోయారు. ఆయన సరిగ్గా ఫుడ్ తీసుకోవాలి, సరైన రెస్ట్ తీసుకోవాలి అంటూ చెప్పడం జరిగింది. అయితే విపరీతమైన శరీర ప్రయోగాలు చేయటము, సరైన సమయానికి భోజనం చేయకుండా భోజనాన్ని స్కిప్ చేసేయటం, అంటే తినకుండా వెళ్ళిపోవడం వల్లనే విశాల్ ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు. అయితే తనకి మధ్యలో రాజకీయాల పరంగా, సినిమా అసోసియేషన్ వల్ల, అలాగే తన సొంత సినిమాల వల్ల చాలా ఒత్తిడికి లోనైన విశాల్ ఇటువంటి ప్రయోగాలు చేయడంతో శరీరం బాగా అంటే బాగా చెడు ప్రభావానికి గురైంది.